ఈ నెల 22న దేశ ప్రజలందరికీ దీపావళి పండగని, ఆ రోజు రామజ్యోతులను వెలిగించి దీపావళి జరుపుకోవాలని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శాంతికుమార్ మాట్లాడారు. 2024లో రామమందిరం ప్రారంభించుకుంటామని, ఇది ఒక చారిత్రక ఘట్టమని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే రాములవారి అక్షింతలు ప్రతి గ్రామానికి చేరాయని తెలిపారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించేందుకు వికసిత భారత్ సంకల్ప యాత్ర చేపట్టినట్లు పేర్కొన్నారు. ప్రపంచంలో భారతదేశం మొదటి వరుసలో నిలిపేందుకు మోడీ కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసినప్పటికీ అవి సాధ్యం కాని హామీలని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ ప్రకారమే నిర్వహిస్తారని, పాలమూరు బరిలో తానే నిలబడబోతున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వీర బ్రహ్మాచారి, జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణవర్ధన్ రెడ్డి, పి సత్యం, పి శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షులు నారాయణ యాదవ్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మీ అందరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, 2024 అంటే ప్రతి ఒక్కరి మదిలో ఈ సంవత్సరంలో జరగబోయే ఒక చారిత్రక ఘట్టం భవ్య శ్రీ రామ మందిరం. రామ మందిరం విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఈ నెల 22వ తారీఖున జరగబోతుంది అయోధ్యలో, రామజన్మస్థానం. 500 సంవత్సరాల పోరాటం యొక్క విజయం ఇది. మిత్రులారా, మన ప్రధాని ఇప్పటికే అందరికీ విజ్ఞప్తి చేశారు. ఆ రోజు అంటే 22వ రోజు మనం అందరం కూడా అయోధ్య వెళ్ళి రాముని దర్శించుకునే వీలు కాదు. ఎందుకంటే అందరం 140 కోట్ల మందికి అక్కడ వసతి ఉండదు. కాబట్టి ఆ రోజు దాన్ని మనం అందరం కూడా అక్కడ ఉన్నట్టుగానే భావించి మన ఇంట్లో 5 జ్యోతులు వెలిగించి, రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజు యావత్ ప్రపంచంలో జరుపుకోవాలని మోదీ గారు పిలుపునిచ్చారు. ఆ విధంగా నేను కూడా మీ అందరినీ కోరేది ఏంటంటే, జనవరి 22వ తారీఖు రోజు ఉదయమే అందరూ మనం దేవుడి గుడికి వెళ్ళడానికి ఎలా రెడీ అయిపోతామో అలా రెడీ అయిపోయి మన ఇంట్లోనే 5 రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజంతా జరుపుకోవాలి. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. మన సనాతన ధర్మం, మన హిందూ దేశం యొక్క సంస్కృతి, అస్తిత్వం అన్నిటితో కూడా అనుసంధానమైనటువంటి విషయం కాబట్టి ఆ రోజును దానికున్న ప్రాముఖ్యతను మనం గమనించి దీపావళిలాగా జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, రాముని వారి అక్షింతలు ప్రతి ప్రతి గ్రామానికి చేరుతున్నాయి. ఊరేగింపుల ద్వారా ప్రతి ఒక్క గుడికి తీసుకెళ్ళి మనం పంచడం జరిగింది. అందరూ కూడా ఆ గుళ్ళ నుంచి వెళ్ళి ఆ అక్షంతలు తీసుకొని మన ఇళ్ళలోనే ఆ పూజ తర్వాత మన తల మీద వేసుకుంటే మనకు ఆ రోజు ఆ రామ మందిరంలో పూజారి గారు మన తల మీద వేసినట్టుగా భావించి దాన్ని ఆ విధంగా మన కార్యక్రమాన్ని జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఇకపోతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వారి సుపరిపాలనలో అమలవుతున్న ఎన్నో సంక్షేమ పథకాల గురించి తెలియజేయడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ఒక యాత్ర తలపెట్టారు మన ప్రధాని గారు. వారి ప్రభుత్వం ద్వారానే ఈ యాత్ర జరుగుతుంది. ఆ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎన్నో సంక్షేమ పథకాలు వారి ప్రభుత్వంలో అమలు జరుగుతున్నాయి. ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ప్రతి గ్రామంలో ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలిస్తే లబ్ధిదారులు ఎలాగో లబ్ధి పొందారు, కానీ ఇంకా చాలామందికి అవకాశం ఉంది, కానీ తెలియక వాళ్ళు దాని వల్ల లబ్ధి పొందట్లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విషయం తెలుసుకొని వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్పయాత్ర మొదలైంది. మీ అందరికీ తెలుసు, ప్రధాని గారు విశ్వకర్మ యోజన అని ఒకటి మొదలుపెట్టారు. 18 కులాల వాళ్ళకి లోన్లు ఇచ్చే సదుపాయం అందులో ఉంది. ముందు 1 లక్ష ఇస్తారు, అది రీపేమెంట్ అయిన వెంటనే ఇంకో 2 లక్షలు ఇస్తారు. కేవలం 5% మాత్రమే వడ్డీ, అంటే చాలా తక్కువ అది. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఇంకా చాలామందికి తెలియదు. దాన్ని కూడా మేము ప్రతి ఊర్లో అందరికీ తెలియాలనే విషయం తెలియాలని మేము అందరికి కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. పోస్టర్ల ద్వారా, తర్వాత వాట్సాప్లో పోస్టింగ్ల ద్వారా, మెసేజ్ల ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. దీనికి కూడా అనుసంధానం చేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాం, ప్రతి గ్రామంలో ఉన్నారు. అంతేకాకుండా సిఎస్సి సెంటర్లో ఈ ఫెసిలిటీ ఉంటుంది, అది కూడా గవర్నమెంట్ తరఫున సహకారం ఉంటుంది. కాబట్టి ఈ విశ్వకర్మ యోజనలో వృత్తుల వారికి శిక్షణ కూడా ఇస్తారు ఉచితంగా, 15,000 విలువ పనిముట్లు కూడా ఇస్తారు ఉచితంగా. తర్వాత శిక్షణ ఇచ్చేటప్పుడు 500 రూపాయలు భృతి ఇస్తారు నెలకు.
కాబట్టి లోన్ కూడా ఇస్తారు. ఇవన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుంటారని విశ్వకర్మ యోజన ముఖ్యంగా వెనుకబడిన తరగతుల్లో ఉన్న కులవృత్తుల వారికి ఉద్దేశించి చేసింది కాబట్టి దాన్ని కూడా ఫాలో అవుతారని మిమ్మల్ని మరొకసారి ధాన్యం వహించమని కోరుతున్నాను. కొత్త ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. వాగ్దానాలు చాలా చేశారు. ఆర్థిక పరిస్థితి వాళ్ళ వాగ్దానాలకు మద్దతు పలికేలా లేదనే విషయం వాళ్ళ స్టేట్మెంట్లలో బయటపడుతుంది. ఉచితాలు ఉన్నతికి ప్రమాదకరమనే విషయం అందరికీ తెలిసినా కేవలం గెలుపు కోసం ఏదో విధంగా గద్దెనెక్కాలనే ఉద్దేశంతో ఉచితాలు ప్రకటించి ప్రజల్ని ప్రేరేపించి ప్రభుత్వానికి వచ్చారు. అమలు పరచడానికి తబ్బిబ్బవుతున్నారు. ముందు 100 రోజుల్లో అన్నారు, 30 రోజుల్లో అన్నారు, తర్వాత 100 రోజులు అంటున్నారు. ఇంకా ఆలోచనలో పడ్డారు. ఇక 2-3 నెలలు అయితే తెలుస్తుంది ఆర్టీసీకి డబ్బులు ఎంత కడతారో కట్టరో అని కూడా. కాబట్టి వాళ్ళకి కావాల్సినంత వ్యవధిని ఎలాగో మనం ఇస్తాం, గమనిస్తాం, చూస్తాం ఎలా ఉంటుందో. అదే భారతీయ జనతా పార్టీ చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని నడిపిస్తుంది, కానీ ఎక్కడ ఉచితాలు ప్రకటించలేదు. భారీ మెజార్టీతో గెలిచింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ప్రజల సేవ అనేది చిత్తశుద్ధి వాళ్లకు ఉందనే విషయం ప్రజలు గమనించారు కాబట్టి. అయితే ఇక్కడ పరిస్థితుల మూలంగా కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దీనికంటే బెటర్ ప్రభుత్వాన్ని అందిస్తున్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినా కూడా కొన్ని విషయాల్లో వాళ్ళు సరిగా అర్థం చేసుకోలేక వీళ్ళైతే టీఆర్ఎస్ను మళ్ళీ ప్రభుత్వంలోనే ఉంచుతారేమో అని భయం చేత కాంగ్రెస్కు ఓటేయడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎలా ఉంటుందో మున్ముందు చూస్తాం. దాని విధంగా ఏ విధంగా పోరాటాలు తలపెట్టాలో తలపెడతాం. చేసి ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల్ని అమలు పరిచేటట్టుగా సరి అయిన రీతిలో వాళ్ళు నడుచుకునేటట్టుగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది.
Audio Jungle.